టేస్టీ టేస్టీగా పచ్చి పులుసు అలాగే పులగం వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒకరు కామెంట్లో అడిగారు పోయిన శనివారము, అక్క పచ్చి పులుసు చూపిమని. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పుని ఇలా ఒక స్పూన్ పెసరపప్పుని వేంపేసుకొని ఆల్రెడీ కడిగి పెట్టేసుకొని ఎసురు పెట్టుకున్న రైస్లోకి వేసేసుకొని సాల్ట్, పసుపు, నెయ్యి, బ్యాలకు సరిపడా వాటర్ పోసేసుకొని గంట నానిన తర్వాతకి రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఒక కప్పు పల్లీలని వేంపుకున్న తర్వాతకి స్టవ్ బంద్ చేసి ఒక స్పూన్ అంతా నువ్వులు కూడా వేసి వేంపుకున్న తర్వాతకి ఇవి మిక్సీలో వేసేసుకొని సాల్ట్, తగినంత కారము అలాగే పసుపు వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టేసుకున్న చింతపండు పులుసుని ఇలా గుజ్జు మాదిరిగా తీసేసుకొని సరిపడా వాటర్ పోసేసుకొని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు మిక్సీ పట్టేసుకున్న నువ్వులు పల్లీల పొడి వేసేసుకొని కలిపేసుకొని ఇప్పుడు పోపు కోసము ఆయిల్ అలాగే పోపు దినుసులు, ఒట్టిమిరపకాయలు. ఇంతేనండి, ఎంతో టేస్టీతో పచ్చి పులుసు రెడీ.